ఒక్కసారి కనుక ఈ స్వీట్ రెసిపీ ట్రై చేసినట్టయితే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ రవ్వతో చేసిన స్వీట్. సో లేట్ చేయకుండా రవ్వ స్వీట్ రెసిపీ ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో చూద్దాం. Let's start our video. ముందుగా ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకుందాము. అందులో టూ స్పూన్స్ ఘీ యాడ్ చేస్తున్నాను. ఘీ కరిగిన తర్వాత ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. రవ్వని మనం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ కప్పు మనం మిల్క్ని యాడ్ చేద్దాము, పాలని. పాలని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు మనం బాగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకునేటప్పుడు లైట్గా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అట్లా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు మనం కలుపుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి మనం తీసుకుందాం. ఇప్పుడు మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ మనం ఇలాచీలు కచ్చపక్కగా దంచుకున్న ఇలాచీలు ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఆ షుగర్ సిరప్ కోసం. షుగర్ సిరప్ మరీ థిక్గా ఉండొద్దు, లైట్గా ఆ షుగర్ మొత్తం పోయిన తర్వాత ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు మనం అట్లానే స్టవ్ పైన పెట్టుకుంటే చాలు. ఇప్పుడు మనం ఆ పిండి ఏదైతే మనం రవ్వని ప్రిపేర్ చేసుకున్నామో ఇప్పుడు దాన్ని పిండి మాదిరిగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక two pinches baking soda add చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ ఒక హాఫ్ స్పూను ఇందులో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ మిల్క్ని యాడ్ చేద్దాము. మిల్క్ ఏం చేస్తుందంటే మనకి ఆ సాఫ్ట్నెస్ అనేది బాగా మనకి పిండికి చాలా బాగా అవుతుంది మిల్క్ యాడ్ చేయడం వల్ల. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక టూ స్పూన్స్ లేదంటే one and half spoon milk powder కూడా యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ బదులు మీరు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని మనకి నచ్చిన షేప్లో దీన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకోవాలి. నేను ఈ విధంగా ఈ షేప్స్లో మనం ప్రిపేర్ చేసుకున్నాము. ఒకవేళ రౌండ్ షేప్స్లో కనుక రాలేదనుకుంటే మీరు ఈ విధంగా ఆ సైడ్స్ అనేవి ఇట్లా లైట్గా ప్రెస్ చేస్తూ రోల్ చేసుకుంటే పర్ఫెక్ట్ మనకి సర్కిల్ షేప్లో వస్తుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని కడాయిలో ఇప్పుడు వీటిని డైరెక్ట్గా మనం డీప్ ఫ్రై అనేది చేసుకుందాము. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి హీట్ అయిన తర్వాత ఆయిల్ ఇది వేసుకునేటప్పుడు మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటే లోపల కూడా అవి ఏమీ పచ్చిగా ఉండకుండా చాలా బాగా అది ఉడుకుతుంది. కాబట్టి ఈ విధంగా మనం ఒక్కసారి వేసుకున్న తర్వాత నెక్స్ట్ టైం మనం ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఫ్లిప్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటే కనుక సైడ్స్కి ఒకవేళ ఉడకకుండా కానీ బాగా మనకి కుక్ అవుతాయి. ఇప్పుడు దీన్ని ఇంతకుముందు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సిరప్లో యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని సిరప్ మొత్తం ఇది పీల్చుకునేంత వరకు మనం వెయిట్ చేద్దాము. వెయిట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే Yummy and tasty rava special sweet ready అయిపోయింది.